నమస్తే. ప్రొఫెసర్ ఘనకోట వెంకట శాస్త్రి గారి భగవద్గీత ఉపోద్ఘాతం పాఠకులకు మనవి. భగవద్గీత అను ఈ గ్రంథము ఆదిదేవుడు మరియు దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుని నోటి నుండి వెలువడినది. ఇది మతాతీత ధర్మ గ్రంథము. మానవులు ఏమి చేయాలో, ఎట్లా ప్రవర్తించాలో, ఎందుకు మానవ జన్మ వచ్చిందో, ఏం చేస్తే మానవులు బాగుపడతారో తెలుపు దేవదేవుని యొక్క వాక్యములు ఇందుగలవు. భగవద్గీత అనున్నది మానవులకు ఇయ్యబడిన దేవుని సందేశము. నేటి యుగమున భగవద్గీతను చదివిన వారు అరుదుగా కనబడుతున్నారు. భగవద్గీతను చదువుదామని ప్రయత్నించు వారులకు అర్థం కాని విధముగా నానా భాష్యములతో అర్థములతో ఎందరో వ్రాసి ఉన్నారు. మరికొందరు దీనిని చదివినను అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము మొదలగు ఎన్నో భావములను చిత్రీకరించుకొని ముందుకు పోలేకపోతున్నారు. వీటన్నిటికీ అతీతంగా సామాన్య మానవుల వాడుక భాషలో ఇది రాయబడి ఉంది. అర్థము కావాలనే కృషితో భగవద్గీత ఇది ఉంది. ఉన్నది ఉన్నట్లుగా మీ ముందు ఉంచడం జరుగుతున్నది. భగవద్గీతను నేర్చుకున్న వారు జ్ఞాన యజ్ఞము చేసిన వారవుతారని శ్రీకృష్ణ భగవానుడు తెలిపి ఉన్నాడు. గీత పద్దెనిమిది డెబ్బై. ఈ గ్రంథమును ప్రతిరోజు కుటుంబ సభ్యులతో కలిసి చదివినచో ఇంట్లోని వారు అందరూ బాగుపడతారు. దీనిలో చర్చింపబడ్డ విషయములు ఏమైనను అర్థం కాకుండా మా వద్ద ఉచితంగా నేర్చుకోగలరని మనవి. అంటే మీరు కాల్ చేస్తే ఆయన ఆన్సర్ చేస్తారు. దేవుని పూజలు, స్తోత్ర పారాయణములు, భజనలు, జపములు చేయకున్నా పర్వాలేదు, కానీ ఎట్లయినను భగవద్గీత యొక్క నిత్య పఠనము ఆవశ్యకము. అవి కూడా చేయాలి, కానీ తప్పదు. ఒకవేళ తప్పలేని పరిస్థితుల్లో కూడా తప్పకుండా భగవద్గీతను మాత్రం దూరంగా పెట్టకూడదు. భగవద్గీత జ్ఞానం లేని వారు జన్మ సార్థకత పొందలేరు. మరియు నిత్య జీవితమున అశాంతికి గురి అయ్యి దిగజారిపోవుదురు, పతనమగుదురు. అంటే తాగుడు కానీ జూదం, రకరకాల అలవాట్ల వల్ల. ఆజ్ఞచే అశ్రద్ధ ధాన్య చ సంశయాత్మ వినశ్యతి నా అయం లోక అస్తి న పరహ న సుఖం సంశయాత్మనః. గీత ఫోర్ ఫార్టీలో ఉంది ఇది. భగవద్గీత ఆవశ్యకత ప్రతిరోజు అన్నం తిన్నట్లే భగవద్గీతను ప్రతిరోజు చదవాలి. అంటే తిండి ఎంత ముఖ్యమో ఇది చదవడం అంతే ముఖ్యం అంటున్నారు. భగవద్గీతను చదవని ఇది మానవుడు కాలేడు.
భగవద్గీత జ్ఞానము శాశ్వతమైనది, సనాతనమైనది, అంటే ఎప్పుడు కొత్తదన్నమాట. అది ఆది అంతములు లేనిది. శ్రీకృష్ణ ఉవాచ, ఆయన ఏం చెప్పారంటే, వివస్యతే యోగం ప్రోక్తవాన్ అహం అవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ రాజర్షయ మనుహ ఇక్ష్వాకవే అబ్రవీత్. నాలుగు ఒకటి. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం విదుహ సకలేన ఇహ మహతా యోగ నష్ట పరంతప. నాలుగు రెండు. స ఏవ అయం మయాతి అద్య యోగ ప్రోక్తః పురాతనః భక్తః అని మే సచ ఇది రహస్యం హి ఎతత్ ఉత్తమం. నాలుగు మూడు. భగవద్గీత జ్ఞానమును నిత్యము చదువు వాడు ప్రకాశిస్తాడు, తేజోమవుడు అవుతాడు. సో చూడండి, అంత తెలివితేటలు బాగా పెరుగుతాయన్నమాట. అజ్ఞానంతో గొడవలు పెట్టుకోడు. జ్ఞానేన తు తత్ అజ్ఞానం ఏషం ఏషాం నశితం ఆత్మనః తేషాం ఆదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి ఆత్పరం. ఐదు పది. కేవలం అసూయ లేని వారు, అహంకారం లేని వారు మాత్రమే భగవద్గీత జ్ఞానమును స్వీకరించి దానిని నిత్య జీవితంలో ఆచరిస్తారు. దీనిని మించిన జ్ఞానం మరొకటి లేదు. ఇది అందరికీ సుఖశాంతులు ఇచ్చును. ఇది ధర్మామృతము, ధర్మం అనే అమృతాన్ని బోధిస్తుంది అన్నమాట. శ్రీ భగవాను వాచ అంటే భగవాను చెప్పారు, ఇదం తుతే గుహ్యతమం ప్రవక్ష్యామి అనసూయవే జ్ఞానం విజ్ఞ విజ్ఞాన సహితం యత్ జ్ఞాత్వా మోక్షసే అశుభాత్. Nine one. రాజవిద్య రాజగృహ్యం పవిత్రం ఇదం ఉత్తమం ప్రత్యక్ష వగమం ధర్మం సుసుఖం కర్తం అవ్యయం. తొమ్మిది రెండు. ఈ భగవద్గీత జ్ఞానమును తెలుసుకోనని తీసుకొనని వారు చచ్చుచూ పుట్టుచూ కోట్ల కొలది జన్మలను తీసుకుంటూ మృత్యు సంసార లోకములలోనే మగ్గుతారు. అశ్రద్ధ దానః పురుషాః ధర్మస్య అస్య విరంతప అప్రాప్య మాం నివర్తందే మృత్యు సంసార వర్మ వర్మని. తొమ్మిది మూడు పద్దెనిమిది. భగవద్గీత జ్ఞానం మరి ఎక్కడ దొరకనిది, ఇది రహస్యమైనది. ఏలనన అంటే ఏ విధంగా అంటే ఆత్మ పరమాత్మలను ఎవ్వరు కంటితో చూడలేరు కదా. కావున బుద్ధి గలవాడు సృష్టికర్త ఆగు శ్రీకృష్ణ భగవానుడు చెప్పుతున్నప్పుడు వినాలి, వినాలి, చదవాలి, ఆచరించాలి. ఇది గృహ్యతమం శాస్త్రం ఇదం ఉక్తం మయా అనఘ ఏతత్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్వాత్ కృతకృత్యః చ భారత. Fifteen twenty. భగవద్గీత సకల ధర్మశాస్త్రము మరియు హేతుబద్ధమైనది. ఏ తు ధర్మామృతం ఇదం యదా ఉక్తం పర్యుపాసతే శ్రద్ధదానాః మత్పరమాః భక్తాః తే అతిన అతీవ మే ప్రియాహ. పన్నెండు ఇరవై. ఇది జ్ఞాననిధి తత్క్షేత్రం యచ్చ యదృక్ చ యద్వికారి యతః చ యత్ సహ చ యః యత్పరః భావః చ తత్ సమాసేన మే శృణ శృణు. పదమూడు నాలుగు. దీన్ని ప్రమాణ గ్రంథంగా తీసుకొని ఇందు చెప్పినట్లుగా జీవితమును మరల్చుకోవాలి. అట్టి వారికే సుఖశాంతులు కలుగుతాయి. యహ శాస్త్ర విధిం ఉత్సజ్య వర్తతే కామకారతః న సహ సిద్ధిం అవాప్నోతి న సుఖం న పరాం గతిం. పదహారు ఇరవై మూడు. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్య అకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వౌ శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుం ఇహ అర్హసి. పదహారు ఇరవై నాలుగు. భగవద్గీత జ్ఞానమును ఉన్నది ఉన్నట్లుగా యథాతథంగా స్వీకరించేవాడు జీవితంలో వృద్ధిలోకి వస్తాడు. ఆధ్యాత్మిక కాదు, కనకాలు కూడా సంపాదిస్తాడు అనమాట, వృద్ధిలోకి వస్తాడు. ఇదం జ్ఞానం ఉపాశ్రిత్య మమ సౌ సాదర్యం అగదాహ సర్గే అపి న ఉపజాయంతే ప్రళయే న వదంతి చ. పద్నాలుగు రెండు. సర్వద్వారేషు దేహి అస్మిన్ ప్రకాశః ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వం ఇది ఉత. పద్నాలుగు పదకొండు. భగవద్గీత దివ్య జ్ఞానము జ్ఞాననిధి జ్ఞాన యజ్ఞము చేసిన వాడగుదురు. జ్ఞానయజ్ఞం చేసిన వాళ్ళు అవుతారనమాట. జీవన లక్ష్య సాధన పొందిన వాడగుదురు. అన్ని శుభములు కలుగును. ఇది మానవులకు తెలియజేయబడిన ధర్మశాస్త్రము, law book, manual for the mankind. Shri భగవాను ఉవాచ అంటే భగవానుడు చెప్పారు, శ్రీకృష్ణ భగవానుడు. భూయః ఏవ ఏవ మహాబాహో శృణు మే పరమం వాచః యత్తే అహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. పది ఒకటి. ఆదేశతే చ యః ఇనుం ధర్మ ధర్మ్యం సంవాదం అవాయో జ్ఞానమజ్ఞేన తేన అహం ఇష్టః స్యాం ఇతి మే మతిః. పద్దెనిమిది డెబ్బై. శ్రద్ధావాన్ అనసూయః చ శృణుయాత్ అపి యః నరః సహ అపి ముక్త శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మాణం. పద్దెనిమిది డెబ్బై ఒకటి. హితం విత్రం భగవద్గీతను చదవని వారు పాపములను చేయుదురు. అహంకారం, అసూయ, ద్వేషాలతో పాపాలు చేస్తారు ఖచ్చితంగా వాళ్ళు. మూడు పదహారు పద్దెనిమిది యాభై ఎనిమిదిలో చెప్పింది. నాలుగు నలభైలో అహంకారం గల వారు భగవద్గీతను త్రోసిపుచ్చటమే పుచ్చుటచే అవస్థల పాలగుదురు, నశించుదురు. పద్దెనిమిది యాభై ఎనిమిదిలో నాలుగు నలభైలో కేవలం మూర్ఖులు, నరాధములు, మాయాపూరిత జ్ఞానము గల వారు భగవద్గీతను భగవానుని వామాంధుడు అంటే ఏడు పదిహేను శ్లోకంలో ఉంది ఇది. భగవద్గీత అన్ని విద్యలు అని చెప్తారనమాట. భగవద్గీత అన్ని విద్యలలోకి గొప్పది, రాజవిద్య, పవిత్రమైనది, ఉత్తమమైనది, ఆచరింపదగినది. తొమ్మిది రెండు పది ఒకటి పద్దెనిమిది అరవై మూడు అరవై నాలుగు శ్లోకాల్లో చెప్తారు ఇది. అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై మూడు డెబ్బై నాలుగు. భగవద్గీతను చదవని వారు చదివినా ఆచరించని వారు సుఖశాంతులు పొందలేరు. వేరొక మార్గము లేనే లేదు కదా. పదహారు ఇరవై మూడు ఇరవై నాలుగు పదిహేడు ఒకటి. భగవద్గీతను ప్రతిరోజు చదువును ఇతరులకు అందించువాడు, అంటే చదువుతూ ఇతరులకు అందించువాడు సకల సౌభాగ్యములను పొందును, దేవునకు అత్యంత ప్రియమైన వారగుదురు. అట్లు వారు దేవుని పూజించిన వారగుతారు. అదే నిజమైన పూజ. పద్దెనిమిది అధ్యాయంలో అరవై ఎనిమిది అరవై తొమ్మిది నలభై ఆరులో వివరించడం జరిగింది. ఆ శ్లోకాల్లో భగవద్గీత అనగా దేవుని మాటలు. వీటిని అర్థం చేసుకొని నిత్య జీవితమున పాటించాలి. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు దీనిని పఠించిన తర్వాతనే దేవుని చేయబడిన శాకాహార భోజనం, అంటే దేవుని కోసం చేయబడిన ముట్టవలేను, అంటే మాంసాహారం తినకూడదని చెప్తున్నారు. ధర్మబద్ధమైన మీ కోరికలన్నీ తీరుతాయని ఈ గ్రంథ రచయిత ప్రొఫెసర్ ఘనకోట వెంకట శాస్త్రి గారు విస్మయముగా చెబుతున్నాడు. కాబట్టి భగవద్గీత నిత్యం పారాయణం చేయండి. ఇట్లు వెంకట్, భగవద్గీత ప్రచారకుడు నేను. హరే కృష్ణ.